టీమిండియా మాజీ స్పిన్నర్ Ravichandran అశ్విన్ వరుస వివాదాల్లో చిక్కుకుంటున్నాడు. ప్రస్తుతం తమిళనాడు ప్రీమియర్ లీగ్లో ఆడుతున్న అశ్విన్ గత వారం మహిళా ఎంపైర్ పట్ల దురుసుగా ప్రవర్తించి వార్తల్లో నిలిచాడు. ఈ ఘటనపై టోర్నమెంట్ రెఫరీ కూడా ఆగ్రహం వ్యక్తం చేసి భారీ జరిమానా విధించారు. ఇప్పుడు అశ్విన్ మరో వివాదంలో ఇరుక్కున్నాడు. అశ్విన్పై బాల్ ట్యాంపరింగ్ ఆరోపణలు వచ్చాయి. తమిళనాడు ప్రీమియర్ లీగ్ సందర్భంగా అశ్విన్తో పాటు అతడి జట్టు సభ్యులు బాల్ ట్యాంపరింగ్ పాల్పడినట్టు మదురై ప్యాంథర్స్ ఫిర్యాదు చేసింది. జూన్ 14న దుండిగల్ డ్రాగన్స్, మదురై ప్యాంథర్స్ జట్ల మధ్య మ్యాచ్ జరిగింది. ఈ మ్యాచ్లో దిండిగల్ డ్రాగన్స్ బంతిని బరువు చేయడానికి రసాయనాలు కలిపిన టవల్స్ను ఉపయోగించినట్టు మదురై ప్యాంథర్స్ టీఎన్పీఎల్ నిర్వాహకులు కంప్లైంట్ చేసింది. ట్యాంపరింగ్ కారణంగా బ్యాటర్ బంతిని కొట్టినప్పుడు సౌండ్ వినిపించిందని ఆరోపించింది. టీఎన్పీఎల్ సీఈఓ మాత్రం బాల్ ట్యాంపరింగ్ ఆరోపణలు కొట్టిపారేయలేదు. అశ్విన్, అతడి జట్టు సభ్యులు ఈ నేరానికి పాల్పడ్డారనడానికి తగిన ఆధారాలను సమర్పించాలని మదురై ప్యాంథర్స్ను ఆదేశించింది. ఒకవేళ వారు చేసిన ఆరోపణలో ఏదైనా నిజం ఉందని అనిపిస్తే స్వతంత్ర కమిటీని ఏర్పాటు చేస్తామని చెప్పుకొచ్చింది. తగిన ఆధారాలు లేకుండా ఓ ఆటగాడు లేదా ఏదైనా ఫ్రాంచైజీపై ఆరోపణలు చేయడం తప్పని పేర్కొంది. ఒకవేళ మదురై ఫ్రాంచైజీ తగిన ఆధారాలు అందించకపోతే ఆంక్షలను ఎదుర్కోక తప్పదని హెచ్చరించింది. అవుట్ఫీల్డ్ తడిగా ఉండడంతో తమిళనాడు క్రికెట్ అసోసియేషన్ ప్రతి ఫ్రాంచైజీకి టవల్స్ను ఇస్తుంది. వీటిని ఉపయోగించి బాల్పై ఉన్న తడిని పోగొట్టుకోవచ్చు. కాగా బంతి సిక్సర్గా వెళ్ళినా, బ్యాటర్ అవుట్ అయినా ఓవర్ బ్రేక్ టైంలో ఎంపైర్లు క్రమం తప్పకుండా బంతిని చెక్ చేస్తూనే ఉన్నారు.